మామ నిన్నైతే ganesh తీసుకొచ్చిన వీడియో చూసిర్రు. ఇవాళ అయితే మన షెడ్ వీడియో చూద్దాం. షెడ్ ఎద్దురు రారా అంటే ఒక్కొక్కటి చూడండి మామ, ఒక్కొక్కటి తుప్పల్లోకి ఒక్కొక్కటి చెట్లలో పోయి ఫోన్ మాట్లాడుతారు మా వాళ్ళు. అటు ఇటు చేసి మా వాళ్ళందరిని అయితే షెడ్ వేయడానికి అయితే తీసుకొచ్చిన అనమాట. షెడ్ అనేది కర్రలు నిలబెడుతున్నాం. కర్రలు నిలబెట్టిన తర్వాత సన్న జల్లు అయితే స్టార్ట్ అయింది మామ. అట్టయినా కానీ అట్నే స్టార్ట్ చేస్తూనే ఉన్నాం, చేసినా కానీ ఆగలేదు. ఫుల్ వర్షం అయితే కురిసింది, మామూలు వర్షం కాదు. ఆ వర్షంలో కూడా మా సైన్యం అయితే కలిగిందనమాట. మొత్తం షెడ్ వేద్దామని అయితే ప్రిపేర్ అయ్యి అయితే బయటకు వచ్చినాం అనమాట. అంత వానలో కూడా మాకు ఆ గణపయ్య కూడా ఈ బిగ్ బాస్లో అగ్ని పరీక్ష పెట్టినట్టు మనకు కూడా అగ్ని పరీక్ష పెడుతుండు. వీళ్ళు ఇంత రెయిన్లో షెడ్ ఎత్తారా వేయరా అని చెప్పేసి చేసిండు. కానీ మేము ఆ రెయిన్ కూడా లెక్క చేయకుండా రేకులు తీసుకొని పోయి అయితే షెడ్ వేయడానికి అయితే పోతున్నాం అనమాట. ఎంత వాన వచ్చినా కానీ లెక్క చేయకుండా గణపయ్య మీద ఉన్న భక్తితో ఆయన్ని జై బోలో ganesh మహారాజ్కి జై అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను అనమాట. ఫుల్ వర్షం, వరదలే వస్తున్నాయి నీరు, అయినా కానీ ఆగకుండా మేమైతే షెడ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. రేకులు తెచ్చి అక్కడ పెట్టి కడిగేసి ఒక్కొక్కరుగా పోయి రేకులన్నీ పైకెక్కించి షెడ్ అయితే కంప్లీట్ చేసినాం మామ. నెక్స్ట్ వీడియో కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి మామ.